హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికి అయితే వచ్చినాను. మేము మందు అయితే కొట్టినాం కాబట్టి ఇంకా వర్షాలు అయితే రాలేదనమాట. మందు కొట్టినప్పుడు అయితే వర్షాలు అయితే రాకూడదు. ఇంకా వత్తిగిన మందు కొట్టినది అయితే వేస్ట్ అవుతుంది అనమాట. టమోటాలు అయితే చూడండి ఇంత మాత్రం అయితే వచ్చినాయి. ఇంకా డిసెంబర్ జనవరికంతా బాగా పెద్దగా అయితే అవుతాయి అన్నమాట టమోటాలు. ఈసారి అయితే గిన మేము ఎక్కువ టమోటా అయితే పెట్టేసినాం కాబట్టి మంచిగా అయితే చూసుకోవాల్సి ఉంటుంది. మందు అయితే కొట్టేసిన తర్వాత ఇంకా ఇన్ని రోజులు అయితే గిన గడ్డి అయితే తొగేసినాము. ఒక్క పాసు కూడా గడ్డి లేకుండా తొగేసినాం అనమాట. గడ్డి చిన్న గడ్డి అంతా పెద్దగా అయిపోయినప్పుడు టమోటాలు కూడా లోపల లోపలే కుళ్ళిపోతాయి అన్నమాట. అందుకనేసి గడ్డి మొత్తం అయితే తొగేసి నీట్గా అయితే సార్లకైతే నూకేసినాము. ఇంకా డ్రిప్ ద్వారా అయితే నీళ్లు పోతాయి కాబట్టి డ్రిప్ కింద అయితే గడ్డి ఎక్కువగా ఉంటుంది, చిన్న చిన్న గడ్డి. ఇంకా అది కూడా తొగిచ్చేసినాం అనమాట. టమోటా చెట్లు అయితే చూడండి ఇట్లా నీట్గా అయితే ఉన్నాయి. ఇంకా పదహైదు రోజులకి నెలకు ఒకసారి అయితే తొగుతూ ఉంటాము. ఎందుకంటే డ్రిప్ ద్వారా నీళ్ళు పోతుంటాయి కాబట్టి డ్రిప్ కింద అంతా కూడా చిన్న చిన్న గడ్డి అయితే వస్తుందనేసి. ఇంకా ఈరోజు అయితే గిన తొగేది ఏమీ లేదు కాబట్టి వరగడ్డ అయితే కుప్పలు అయితే వేసినాము. ఇంకా వరగడ్డ వాములు కూడా వేసుకోవాలి కాబట్టి మళ్ళీ వర్షాలు అయితే వస్తే గిన అంత నానిపోతే మళ్ళీ గడ్డం అయితే వేసే కాదనేసి ఈరోజు వరగడ్డి కుప్పలు అయితే వేసేసినాము. ఇంకా మనుషులను పెట్టుకొని రేపు మన్నాడు వాము అయితే వేద్దాం అనుకున్నాము. ఇంకా బియ్యం కూడా బియ్యం అయితే ఆడించుకోరాలేదు కాబట్టి.